Star cricketer Virat Kohli అంటే ఎవరికి ఇష్టం ఉండదు. అయితే ఓ విద్యార్థి విరాట్ కోహ్లీపై ఉన్న అభిమానాన్ని, ఇష్టాన్ని తన ఆర్ట్తో చాటుకున్నాడని చెప్పాలి. ఈ నేపథ్యంలో ఆ విద్యార్థిపై local18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
నా పేరు డి సుశాంత్. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను విరాట్ కోహ్లీని ఆర్ట్ వేసాను. విరాట్ కోహ్లీ అంటే నాకు ఇష్టం, అందుకే ఆర్ట్ వేసాను.
ఎన్ని రోజులు, ఎంతసేపు వేసి, టైం ఎంత పట్టింది, ఏమేమి ఉపయోగించినావు, అసలు వేయాలని ఎందుకు అనిపించింది?
30 మినిట్స్లో వేసాను. పెన్సిల్, స్కేలు, ఎరేజర్. ఎందుకంటే ఈయన స్పోర్ట్స్ ప్లేయరు, నా ఫేవరెట్ క్రికెట్లో, అందుకే వేసాను.
ఎవరు నేర్పించారు ఈ ఆర్ట్స్ వేయడం మీకు?
Art sir, Choleshwar art sir, మా ఆర్ట్ సార్
ఎన్ని రోజులుగా వేస్తున్నావు ఈ ఆర్ట్స్ అనేది? ఇంకా అంతకుముందు ఏమైనా కలెక్షన్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఓన్లీ ఏమేమి వేసావు?
అది కార్టూన్స్ వేసాను, యానిమే. ఈ 7th class నుంచి వేస్తున్నా.
కేవలం 30 నిమిషాల్లో విరాట్ కోహ్లీ చిత్రపటాన్ని గీశాడు విద్యార్థి.